సామాజిక వర్గం ఈరోజు
Chinna Shankarampet మండలం కొర్విపల్లి గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తన సతీమణి శివానితో ఓటు హక్కును వినియోగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో కొనసాగుతున్నాయి. మొదటి విడతలో కాంగ్రెస్ అభ్యర్థులు అత్యధిక స్థానాలను గెలవడం ద్వారా క్లీన్ స్వీప్ సాధించారు. రెండో విడతలో కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించాలన్న హవా కొనసాగుతుందని ఆయన విశ్వసించారు. ఆయన మాటల ప్రకారం ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటే గ్రామాభివృద్ధికి దోహదపడుతుందని పేర్కొన్నారు.
ఉదయ్ దగ్గరకు వచ్చినాక చూస్తారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మరి కొరిపల్లి గ్రామంలో నా ఓటు వినియోగించుకోవడం జరిగింది. మరి అందరు కూడా వారి వారి ఓట్లు బయటకు వచ్చి వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. మరి ఫలితాలు ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి వీస్తూ ఉన్నది కాబట్టి బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మెదక్ నియోజకవర్గంలో, మెదక్ జిల్లాలో కూడా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఈ రెండో ఫేజ్లో కూడా బ్రహ్మాండంగా క్లీన్ స్వీప్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే ప్రతి ఒక్క స్థానంలో గెలవబోతా ఉన్నారు.
Okay okay.